అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాజకీయ పరిణామాలు ఈరోజు రాష్ట్రం జరుగుతున్న వాటిపై మీ ముందు తెచ్చేదానికి. నా పేరు Shaik Moinuddin, YSRCP రాష్ట్ర జాయింట్ సెక్రటరీని. ఈరోజు కూటమి ప్రభుత్వం, TDP JSP BJP కూటమి ప్రభుత్వం ఆడలేక మధ్యలో ఓడులాగా ఉన్నది పరిస్థితి వీళ్ళది. చెప్ చేసిన వాగ్దానాలు, చెప్పిన విషయాలు ఏ ఒక్కటి పూర్తి చేయలేక చేసేసాం, చెప్పేశాం, ఎవరైనా నోరు తెరిచి మాట్లాడితే నాలుకలు కోస్తాం, తాటలు తీస్తామంటున్నారు. భారతదేశ చరిత్రలో, ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా ఎన్నడూ జరగలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, అన్ని పథకాలు ఇచ్చేసాం, ఎవరైనా నోరు ఎత్తి మాట్లాడితే నాలుకలు కోసేస్తాం, మడతలు పెట్టేస్తామంటున్నారు. ఇంకొక పక్క పనికి బాలిన పవన్ కళ్యాణ్ ఏమీ తెలీదు, అజ్ఞాని. ఉదయం లేచినప్పటి నుండి ముస్లింలపై, క్రిస్టియన్లపై పడి ఏడవడమే అతని పని. ముస్లింలను దేశద్రోహులు అంటాడు, ముస్లింలు టెర్రరిస్టులు అంటారు. ఇంకా సిగ్గులేక చాలామంది టీడీపీలోకి పోతున్నారు ముస్లింలు. ఇంతకంటే దౌర్భాగ్యం ఒకటి, ఆ టీడీపీలో పోయేవాళ్ళు మునాఫికులు తగ్గ ముస్లింలు పోరు. ఎందుకంటే ఈనాటికి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ మాటలను ఖండించలేదు. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు సోదరులారా, అర్థం చేసుకోండి. ఈరోజు క్రిస్టియన్లు, ముస్లింలు, రేపు ఎస్సీలు, ఎస్టీలు. ఎందుకు ఎస్సీ ఎస్టీలు ముందే చెప్పే చంద్రబాబు నాయుడు గారు, ఏ ఒక్కరు ఎస్సీ ఎస్టీలు పుట్టాలని వాళ్ళు అనుకుంటారా తమ్ముళ్ళు అన్నారు. అంత గౌరవం. నేను ఆందోళన చూశాము, ఒక ఎస్సీ సర్పంచ్ను స్టేజ్ మీదికి పిలవలేకపోయారు. సార్ అతను స్టేజ్ మీద రాకూడదు సార్, అతను ఎస్సీ సర్పంచ్ సార్ అన్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? ఈరోజు ఉక్కు మనిషి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉక్కు మనిషి కాబట్టి ఈ దుర్మార్గుల దగ్గర నిలబడి ఉన్నారు. డే వన్ నుండి జగన్మోహన్ రెడ్డిపై కక్ష సాధింపు చర్యలు, అవమాన అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు, తిట్టడాలు, నీ మీ అమ్మ మొగుడు, ఇది సుభాషితలు ఏపీ ముఖ్యమంత్రి ఈరోజు.
చెప్పిన మాటలు ఏంటంటే మీ అమ్మ మొగుడు, మీ అమ్మ అవ్వ అవ్వ మొగుడు అంటే ఈ సుభాషితలు. జగన్మోహన్ రెడ్డి మంచిగా మాట్లాడితే అది తిట్లు, దండకాలు, రౌడీయిజం. పవన్ కళ్యాణ్ గారు అంటారు ముప్పై వేల మంది స్త్రీలు కనపడటం లేదని. అతను ఆ మాట అంటే గౌరవించినట్టు స్త్రీలను. తాట తీస్తాం, తోలు తీస్తాం, నరికేస్తాం నా కొడకల్లారా అంటే అవన్నీ సుభాషితలు. మంచిగా ఏందా ఈ దౌర్జన్యం అని మాట్లాడితే వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దేశద్రోహులు, దొంగలు, వీళ్ళు తాట తీస్తామంటారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉంటుందా? ఎదురు చూస్తున్నాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీకు పట్టే గతి ఏ విధంగా ఉంటుందో మీరే ఊహించుకోలేరు. ఇంతకంటే దుర్మార్గం మీరు చేసే పనులు, ఈ దుర్మార్గాన్ని ప్రతి పౌరుడు ఖండించాలి. సింగయ్య మృతిని తీసుకుపోయి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేస్తారా? స్వయంగా పద్దెనిమిది తేదీ ఎస్పీ గారే చెప్పారు, వేరే జీరో జీరో వన్ వాహనం, బొలేరో వాహనం కింద పడి మృతి చెందాడని. తీసుకుపోయి వీడియోలు ఎడిట్ చేసేసి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద పడిపోయారు, జగన్మోహన్ రెడ్డి కారు కిందనే పడిపోయారని. కనీసం అతను పడిపోయిన ఒక రక్తపు బొట్టు అయినా అక్కడ ఉన్నదా? కనీసం దోక్కినట్టు ఎక్కడైనా ఉన్నదా? ఏమీ లేదు. ఇంతటి దుర్మార్గమా? ఎందుకు సార్ మీకు అంతటి పగ? గుంటూరుకు మిర్చియార్డుకు వెళ్ళారు. ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఏమైనా వైఎస్ఆర్సీపీ పోటీ చేసిందా? ఏమైనా వైఎస్ఆర్సీపీ పోటీ చేసిందా? ఏమైనా ఓట్లు అడిగింది ఎక్కడైనా? అవి ఉల్లంఘన. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం. అన్ని రోజులు ఇలాగే ఉన్నావు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈరోజు షాడో ముఖ్యమంత్రిగా లోకేష్ గారు కూర్చొని పవన్ కళ్యాణ్ గారు సలహాలతో ముస్లింలను తిట్టడము, క్రిస్టియన్లు తిట్టడము, వాళ్ళ బానిసల్లాగా చూడము చేస్తున్నటువంటి వీరికి తగిన విధంగా ఏ విధంగా తాట తీస్తామన్నారో దానికి జవాబిచ్చే రోజు తొందరలోనే ఉంటుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు ఇన్షాల్లా. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఎన్నికలు ఎప్పుడైనా జరగని. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిపై చేసే దుర్మార్గము ఎవరూ చేయడం లేదు. కాకాని గో గోవర్ధన్ రెడ్డి గారు ఎంతో సాహసంగా ఈ కేసును ఎదుర్కొంటున్నారు. రాబోయే కాలమే చెప్తుంది జరగబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటున్నాయో. జై హింద్, జై జగన్, జై వైసీపీ.